Telangana రాష్ట్రంలోని కౌలు రైతులకు Revanth Reddy సర్కార్ త్వరలో శుభవార్త వినిపించబోతుంది. అదేంటంటే రాష్ట్రంలోని కౌలు రైతులకు కూడా, ఇతర రైతులతో పాటు కౌలు రైతులకు కూడా Rythu Bandhu పథకాన్ని, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పేరు మార్చి అమలు చేయబోతున్న Rythu Bharosa పథకాన్ని వర్తింపజేయబోతుంది. త్వరలోనే వీటికి సంబంధించిన విధి విధానాలు అమలులోకి రాబోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ గత రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తన ఎన్నికల మేనిఫెస్టోలో రై కౌలు రైతులకు కూడా Rythu Bandhu పథకాన్ని, అంటే Rythu Bharosa పథకం కింద అమలు చేస్తామని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ హామీని అమలు చేసే దిశగా ఇప్పుడు Revanth Reddy సర్కార్ అడుగులు వేయబోతుంది. అయితే ఈ గైడ్ లైన్స్ ఎలా ఉండబోతున్నాయి, విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి, ఈ Rythu Bharosa పథకానికి మార్గదర్శకాలు ఏంటి అనేది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. అప్పుడే పూర్తి వీడియో చూశాక మీకు విషయం అర్థమవుతుంది. మా వీడియో చూసే ముందు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మా వీడియోకు లైక్ ఇవ్వండి, మా లింకులు ఇతరులకు షేర్ చేయండి, పది మంది అన్నదాతలకు చేరేలా చేయండి. Welcome to jaanojaagotv. నేను మీ syed nisar ahmed. Telangana రాష్ట్ర ప్రభుత్వం Revanth Reddy నేతృత్వంలో కొనసాగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వము త్వరలోనే కౌలు రైతులకు కూడా Rythu Bharosa పథకాన్ని వర్తింపజేసే దిశగా అడుగులు వేస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలో భాగంగా కౌలు రైతులకు కూడా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే వీరిలో దాదాపుగా ఇరవై ఐదు లక్షల మంది కౌలు రైతులు కూడా ఉన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అమలు చేస్తున్న రైతు Rythu Bandhu పథకంలో రైతులే తప్ప కౌలు రైతులకు ఈ పథకం వర్తించేది కాదు. అది కూడా రైతులకు వర్తిస్తే ఇన్ని ఎకరాలని పరిమితి ఉండేది కాదు. అయితే తాము అధికారంలోకి వస్తే రైతులతో పాటు కౌలు రైతులకు కూడా మేము Rythu Bandhu పథకాన్ని అందిస్తామని గత కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చింది. Revanth Reddy సర్కార్, కాంగ్రెస్ నేతృత్వంలోని Revanth Reddy సర్కార్ అధికారంలోకి రావడంతో తాను ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీల దిశగా ఒక్కొక్కటిగా అడుగులు ముందుకేస్తుంది. వీటిలో భాగంగా Rythu Bharosa పథకాన్ని, అంటే Rythu Bandhu పథకాన్ని Rythu Bharosa పథకంగా అమలు చేస్తున్నారు కాబట్టి ఆ Rythu Bandhu పథకాన్ని త్వరలోనే అమలు చేయాలని యోచిస్తున్నారు. ఈ ఖరీఫ్కే ఈ ఖరీఫ్ సీజన్లోనే అమలు కావాల్సి ఉండగా, అయితే విధి విధానాల విషయంలో అంటే గత కొన్నాళ్ళుగా అసెంబ్లీ ఎన్ని సారీ లోక్సభ ఎన్నికలు, ఈ ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో Revanth Reddy సర్కార్ మార్గదర్శకాలు రూపొందించేందుకు కాస్త ఆలస్యమైంది. ఇంకా వాటికి సంబంధించిన కసరత్తు సాగుతోంది.
Kharif Season ప్రారంభం కాబోతున్న తరుణంలో ఈ Rythu Bandhu భరోసా పథకం ఎవరెవరికి వర్తింపజేస్తున్నారు అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలో భాగంగా కౌలు రైతులకు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ పథకాన్ని అమలు చేయాలని యోచిస్తున్న Revanth Reddy సర్కార్ ఆ దిశగా మార్గదర్శకాల రూపకల్పనకు కసరత్తు చేస్తుంది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్ని ఎకరాలు ఉన్నా, అంటే ఎన్ని ఎకరాలు అనే పరిమితి లేకుండా ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు ఎకరానికి పదివేల చొప్పున Rythu Bandhu కింద నిధులు మంజూరు చేసేది బీఆర్ఎస్ సర్కార్. అయితే ఈ పథకం కింద అనర్హులు కూడా, అంటే బాగా డబ్బు ఉన్నవారు, ట్యాక్స్ పేయర్స్ కూడా, ప్రజా ఎమ్మెల్యేలు సైతం దీని కింద లబ్ధి పొందారు. కాబట్టి అర్హులైన రైతులకు ఇస్తామన్న హామీ కింద Revanth Reddy సర్కార్ ఆ దిశగా మార్గదర్శకాలు రూపొందించబోతుంది. అయితే ఐదు ఎకరాల లోపు వారికే ఇవ్వ Rythu Bandhu ఇవ్వాలని ఒక ఖచ్చితమైన నిర్ణయానికి ఇప్పటికే Revanth Reddy సర్కార్ వచ్చేసింది. ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న వారికే ఈ పథకం వర్తిస్తుంది. అదే కాకుండా ఉద్యోగస్తులు, ట్యాక్స్ పేయర్స్, ప్రజాప్రతినిధులు, చట్టసభల్లో ఉన్న వారికి వారి భూములకు ఈ Rythu Bharosa పథకాన్ని మినహాయింపు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే వారు డబ్బు కలిగిన వారు కాబట్టి వాళ్లకు మినహాయిస్తే ఈ అర్హులైన రైతులకు మెజార్టీగా ఇవ్వచ్చన్నది Revanth Reddy సర్కార్ యోచన. అయితే గత బీ గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఎకరానికి పదివేల చొప్పున ఇస్తే కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టోలో ఎకరానికి పదహైదు వేల చొప్పున ఇస్తానని పేర్కొంది. అందు దాంతోపాటు కౌలు రైతులు కూడా ఇస్తానని హామీ ఇచ్చింది. ఎందుకంటే బీఆర్ సర్కార్ కౌలు రైతులకు ఇచ్చేది కాదు. ఈ నేపథ్యంలో బాగా వెనుకబడిన, ఆర్థికంగా చితికిపోయి బతుకుదెరువు కోసం ఇతర ఇతరుల భూములను కౌలుకు తీసుకొని బతుకుదెరువు కోసం బతికే ఈ కౌలు రైతులకు కూడా ఇవ్వాలని రైతు సంఘాలు, కౌలు రైతు సంఘాలు ఇలా పలు డిమాండ్ల నేపథ్యంలో ఎన్నికల్లో అధికారంలో గెలిచి రావాలన్న తపనతో నాటి కాంగ్రెస్ ప్రభుత్వము కౌలు రైతులకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని హామీ ఇచ్చింది. ఈ హామీలో భాగంగా ఖచ్చితంగా కౌలు రైతులకు ఈ ఈ మొదటి విడతలోనే, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అమలు చేయబోతే రైతు Rythu Bharosa పథకంలో తొలి విడతలోనే వాళ్ళు కూడా అమలు చేయాలని నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. రాష్ట్రంలో దాదాపుగా డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారు. వీళ్లలో ఇరవై ఐదు లక్షల దాకా కౌలు రైతులు ఉన్నట్లు సమాచారం. ఈ కౌలు రైతులను కూడా పరిగణన తీసుకుంటే ఆ కౌలు రైతులు ఏ వాళ్ళ భూమికి సంబంధించిన వివరాలు, కౌలు తీసుకున్న విధానం ఇవల్ల పరిగణ పరిగణనలో తీసుకుంటారో తర్వాత విషయం. ఆ పూర్తి స్థాయి గైడ్ లైన్స్ వచ్చినప్పుడు ఆ విషయాల గురించి మనం చర్చించుకోవచ్చు. అయితే ఇక్కడ మరో కీలక నిర్ణయం రైతు Revanth Reddy సర్కార్ తీసుకుంది Rythu Bandhu విషయంలో. అదేంటంటే ఐదు ఎకరాల లోపు పరిమితి పెట్టడమే కాదు, ఆ ఐదు ఎకరాల లోపు భూమి ఉన్నా వాటిలో ఒక ఎకరమో రెండు ఎకరమో మూడు ఎకరాలు పండిస్తే ఆ పండించిన పంట భూమి వరకే Rythu Bandhu పథకాన్ని, Rythu Bharosa పథకాన్ని అమలు చేయాలని Revanth Reddy సర్కార్ నిర్ణయించినట్టు సమాచారం. ఎందుకంటే కొంతమంది ఐదు ఎకరాలు ఉన్నప్పటికీ రెండు ఎకరాలు మూడు ఎకరాలు పంటేసి రెండు ఎకరాలు వదిలేస్తే ఆ పండించని భూమికి కూడా ఈ పరిహారం ఇస్తే, Rythu Bandhu కింద సహాయం చేస్తే అది వృధా అవుతుంది. కాబట్టి పండించిన భూమికే ఇవ్వాలి ఈ Rythu Bharosa పథకాన్ని Revanth Reddy సర్కార్ ఆలోచన చేస్తుంది, ఆ దిశగా అడుగులేస్తుంది. అయితే ఇప్పుడున్న భూమి వ్యవసాయ భూమిలో ఎవరు ఎంతమంది ఏ మేర పంటలు పండిస్తున్నారు, ఏ భూమి బీడుగా ఉంది, ఏ భూమి రియల్ ఎస్టేట్ పరిధిలో ఉంది, ఇటువంటి అంశాలన్నీ సర్వే చేయిస్తున్న Revanth Reddy సర్కార్ ఖచ్చితంగా రైతులు పండించే భూమి విస్తీర్ణం కూడా పరిగణలోకి తీసుకుంటుంది. అంటే ఒక్కొక్క రైతు రెండు ఎకరాల మూడు ఎకరాలు అనేది మొద ముందు మొదలే ఈ వివరాలు సేకరించి వాటి వివరాలు దగ్గర పెట్టుకొని రేపు ఖచ్చితంగా ఎవరైతే ఎన్ని ఎకరాలు పండిస్తారో ఆ ఎకరాలకే తమ ఈ Rythu Bharosa పథకాన్ని అందిస్తామని స్పష్టంగా చేయబో ప్రకటన చేయబోతుంది, ఆ దిశగా అడుగులు వేయబోతుంది. అయితే కౌలు రైతులకు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలనే నిర్ణయానికి వచ్చింది. ఇది మాత్రము Revanth Reddy సర్కార్ కౌలు రైతులకు ఇచ్చే ఓ శుభవార్తగాని చెప్పొచ్చు. త్వరలో దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ ఎలా ఉండబోతుంది, ఏ ఎవరు అర్హులు అన్న దానిపైన పూర్తి వివరాలు వస్తే మరో వీడియోతో అధికారికంగా మీ ముందు రాబోతాము. అధికారిక అంటే అధికారికంగా అధికారులు వివరించిన వివరాలతో మీ ముందుకు రాబోతాము. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకు లైక్ ఇవ్వండి, మా లింకులు ఇతరులకు షేర్ చేయండి.